బాబు అంటే అదే మరి, ఆ సీనియారిటీకి సలాం. tdp అధినేత ముఖ్యమంత్రి chandrababu విషయంలో రాజకీయంగా చేసే విమర్శలు ఎలా ఉన్నప్పటికీ ఆయన ఈ రోజున ఈ స్థాయికి రావడానికి కారణం మాత్రం ఆయనే. ఆయనకు ఈ పొజిషన్ ఊరికే రాలేదు. అందరూ అనుకున్నట్లుగా ఎన్టీఆర్ అల్లుడుగాను ఆయన అడ్వాంటేజ్ ఏదీ పొందలేదు. ఆయన స్వయం కృషి, తపన, ఆయన విజన్, ఆయన వ్యూహాలు, ఎత్తులు అన్నీ కలిపి ఈ రోజున ఆయన్ను ఎంతో ఎత్తున ఉంచాయి. ఉమ్మడి ఏపీకి రెండుసార్లు, విభజన ఏపీకి రెండుసార్లు సీఎం కావడం అంటే మామూలు విషయమైతే కాదు. బాబు దానిని సాధించారు అంటే దాని వెనుక ఆయన ఆలోచనలు, ఆయన పట్టుదల ఉండటమే. బాబులో గొప్ప విషయం ఏంటి అంటే తప్పు ఎక్కడ జరిగిందో తెలుసుకోవడం, మళ్ళీ దానిని రిపీట్ చేయకపోవడం. ఆయనలో మరో గుణం ఏంటి అంటే జూనియర్లైనా తనకంటే చిన్నవారు అయినా గుర్తించి గౌరవించడం. వ్యూహం బాగుంటే అది ఎవరేమి అన్నా కూడా తాను ఉపయోగించడం. పార్టీలో టాప్ టు బాటంతో ఎప్పుడూ బాగా ఉండడం. ఇదిలా ఉంటే బాబు తాను రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు ఓటమి పాలయ్యానో గుర్తించారు. క్యాడర్తో, లీడర్తో కోఆర్డినేషన్ లేకనే ఓటమి ఎదురైంది అని ఆయన చాలా చక్కగా విశ్లేషించుకున్నారు. అందుకే ఆయన ఈసారి ఆ విధంగా వ్యవహరించదలుచుకోవడం లేదు. అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో బాధ్యతలు ఉంటాయి. బాబు పంతొమ్మిది వందల తొంభై ఐదులో తొలిసారి సీఎం అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రెండోసారి అయ్యారు. ఈ రెండు టెర్ముల్లో ఆయన అధికారులను ఎక్కువ విలువ ఇచ్చారు. తాను సీఈఓగా వ్యవహరించారు. ఫలితంగా రెండు వేల నాలుగులో పార్టీ ఓటమి పాలైంది. పదేళ్ల తర్వాత రెండు వేల పద్నాలుగులో అధికారం దక్కిన విభజన ఏపీ కోసం ఆయన అన్ని విధాలుగా ఆలోచించారు. అమరావతి రాజధాని బాధ్యతలను భుజానికి ఎత్తుకున్నారు. ఈ పనుల్లో పడి పార్టీకి కాస్త పక్కన పెట్టారు. అదే ఇప్పుడు ఆయన ఆలోచిస్తున్నారు. అందుకే ఆయన పార్టీకి ప్రాణపదం అయిన నాయకులు, కార్యకర్తలతో ఎప్పటికప్పుడు టచ్లో ఉండేలా ప్రణాళికలు రూపొందించుకుంటున్నారు. గత తొమ్మిది నెలల్లో బాబు ఏ జిల్లాకు వెళ్ళినా అక్కడ పార్టీ క్యాడర్తో మాట్లాడుతూ వారికి దిశానిర్దేశం చేస్తున్నారు. పార్టీ ఫస్ట్, ఆ తరువాత ఏదైనా అని చెబుతున్నారు. తాను కూడా అలాగే ఉంటాను అని అంటున్నారు. పార్టీ కార్యకర్తలు కూడా అలాగే ఉండాలని, నాయకులకు వేరే పార్టీ వారికి అవకాశాలు ఇవ్వకుండా పార్టీ కోసం పనిచేయాలని కోరారు. ఇదిలా ఉంటే chandrababuకు tdpని మరిన్ని టర్ములు అధికారంలోకి తీసుకుని రావడం మీదనే ఫోకస్ ఉంది. తలుచుకుంటే అది అసాధ్యమేమీ కాదు అని ఆయన భావిస్తున్నారు. బీజేపీ అనేకసార్లు వరుసపెట్టి ఎలా గెలుస్తుందో ఆయన చూస్తున్నారు. ఆ విధమైన సంకల్పం కావాలంటే క్యాడర్తోనే మమేకం కావాలని వారికే పెద్దపీట వేసి రానున్న రోజుల్లో వారితోనే విజయాలు అన్నది బాబు పక్కాగా వ్యూహరచన చేస్తున్నారు. ఇక రానున్న నాలుగేళ్ల పాటు పార్టీ క్యాడర్తోనే బాబు మీటింగ్లు నిర్వహిస్తూ వారితోనే తాను ఉంటాను అని అంటున్నారు. పార్టీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, కీలక నేతలకు అదే చెబుతున్నారు. బాబు ఈ విధంగా కీలక అడుగులు వేయడం నిజంగా tdpకి శుభసూచకమని, మరింత కాలం పార్టీ అధికారంలో ఉండేలా బాబు బాటలు వేస్తున్నారు అని అంటున్నారు.